ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి పరిశుద్ధ బైబిల్లో నుంచి ఆదికాండాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా 6 అధ్యాయాలు మనం ధ్యానం చేసుకోగలిగాము. 6 అధ్యాయాలలో ఉన్నటువంటి ప్రశ్నలకు సమాధానాలను పరిశీలన చేస్తూ మన ధ్యానాలను కొనసాగిస్తూ ఉన్నాం. ప్రియులరా, 6వ అధ్యాయము 4వ వచనానికి సంబంధించినటువంటి నెఫీలీయులు ఎవరు అన్నటువంటి అంశము మీద సపరేట్ వీడియో చేస్తానని చెప్పాను. ఆ అంశాన్ని ఈ వీడియోలో ధ్యానం చేసుకుందాం. ప్రియులరా, ఒక ముఖ్యమైనటువంటి మనవి. MPR message అను యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసారమవుతున్నటువంటి ఈ వీడియో సందేశాలు మీ ఆత్మీయ జీవితానికి మేలుకరంగా ఉన్నాయి అని భావిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునండి. అలాగే మీ ఇరుగు పొరుగు వారికి, మీ స్నేహితులకు, మీ బంధువులకు, రక్త సంబంధికులకు ఈ వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అంతేకాకుండా వీడియో ఓపెన్ చేసిన వెంటనే లైక్ చేయటం మర్చిపోవద్దు. ప్రియులరా, దేవుని పనిలో నేను కొనసాగుతున్నట్టే మీరిచ్చేటటువంటి లైక్ వల్ల మీరు కూడా నాలాగా దేవుని పనిలో కొనసాగుతున్నట్టు అనే విషయాన్ని నేను మీకు తెలియచేస్తున్నాను. ఎందుకంటే లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేకులకు షేర్ అవుతుంది. తద్వారా దేవుని పని మీరు కూడా చేసినట్లే అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. మంచిది, ఇక అంశంలోనికి వెళదాం. ఆదికాండము 6వ అధ్యాయము 4వ వచనం. ఆ దినములలో నెఫీలీయులు అనువారు భూమి మీద ఉండిరి, తరువాతను ఉండిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. ప్రియులరా, పేరు పొందిన శూరులు వీరే అంటున్నది వాక్యం. ఎవరు వారు అంటే నెఫీలీయులు. నెఫీలీయులనే పేరు పొందిన శూరులు అని బైబిల్ చెప్తుంది. పేరు పొందిన శూరులు అనగా శూరత్వం కలిగిన వారు అనేది వివరణ మనకు తెలియచేస్తుంది. మరి నెఫీలీయులు అను మాటకు బైబిల్లో మూల భాషలో ఏం చెప్పబడిందో చూద్దాం. నెఫీలీయులు అనగా బలాత్కారులు అని వ్రాయబడింది. ప్రియులరా, బలాత్కారులు ఇప్పుడే పేరు పొందిన శూరులు అని చదువుకున్నాం కదా. పేరు పొందినటువంటి శూరులు వాళ్లకు నచ్చిన విధంగా నడుచుకొనుట కొరకు శూరత్వాన్ని ప్రదర్శించేవారు. అందుకే బలాత్కారులు అని మూల భాషలో చూస్తూ ఉన్నాం. ఇంకో మాటను మనం పరిశీలించగలిగితే సంఖ్యాకాండము 13వ అధ్యాయం 32వ వచనంలో ఉన్నత దేహము కలిగిన వారు అని చెప్పబడింది వాక్యము గమనించండి. సంఖ్యాకాండం 13వ అధ్యాయం 33వ వచనం, అక్కడ నెఫీలీయుల సంబంధులైన అనాకు వంశీయులు అను నెఫీలీయులను చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమి అని చెబుతూ 2వ వచనంలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు అని వ్రాయబడింది. ప్రియులరా, నెఫీలీయులు అనగా బలమైన దేహదారుఢ్యము కలిగిన వారు అని బైబిల్ మనకు నిర్వచిస్తుంది. ఇప్పుడు ఆదికాండము 6వ అధ్యాయము 4వ వచనంలో ఉన్నటువంటి వాక్యాన్ని రెండు భాగాలుగా చూస్తే జలప్రళయము కంటే ముందు ఉన్నారు, వాళ్ళే మహాశూరులు, వాళ్ళే బలాత్కారులు, బలమైన దేహ దారుఢ్యము కలిగిన వారు, ఉన్నత దేహులు. అందుకే వారు చేస్తున్నటువంటి పనులకు దేవుడు విసుక్కున్నాడు, సంతాపము చెందాడు, బాధపడ్డాడు. అనగా వారికి ఉన్నటువంటి ఉన్నత దేహాలను బట్టి దేవునికి విరోధంగా నడుచుకున్నారు. అందుకే దేవుడు భూమి మీద నరులను చేసినందుకు సంతాపము చెందాడు. ఆదికాండము 6వ అధ్యాయము 5-6 వచనాలలో మనం చూస్తాం. దేవుడు అలా సంతాపము చెందడానికి కారణం ఏమి అంటే నెఫీలీయుల యొక్క బలాత్కారమైనటువంటి పనుల వల్ల దేవుడు సంతాపము చెందాడు. నెఫీలీయులు ఉన్నత దేహము కలిగిన వారు గనక గర్విష్ఠులై బలాత్కారులుగా బ్రతికి ఉన్నట్లు మనము నిర్ధారించుకోవచ్చు. జలప్రళయము కంటే ముందు ఉన్నటువంటి వారిని చూశాము, తర్వాతను ఉండిరి అని బైబిల్ అంటుంది కదా. తర్వాత ఉన్నారు అనంటే జలప్రళయములో భూమి మీద ఉన్నటువంటి జనులందరూ జలప్రళయములో మునిగిపోయారు, తుడిచిపెట్టుకుపోయారు. ఆ కాలంలో నెఫీలీయులతో సహా భూమి మీద ఉన్న వారందరూ కూడా మరణించారు. అయినప్పటికీ తరువాతను ఉండిరి అనంటే జలప్రళయము తర్వాత కూడా ఉన్నారు. మరి జలప్రళయము తర్వాత కూడా ఉన్నారు అంటుంది వాక్యము, ఇది ఎలా సాధ్యం?
జలప్రళయంలో రక్షించబడినది నోవాహు యొక్క కుటుంబము. జాగ్రత్తగా గమనించండి. ఆ దినములలో నెఫీలీయులు ఉన్నారు, తర్వాత కూడా ఉన్నారు అని అంటే జలప్రళయం కంటే ముందున్నారు. మహాశూర కార్యాలు చేసిన వాళ్ళు, బలాత్కారులు, బలవంతులు, బలమైన దేహము కలిగిన వారు కాబట్టి వాళ్ళ విషయంలో దేవుడు సంతాపము చెందాడు, మొత్తము నిర్మూలం చేసేశాడు. తర్వాత కూడా ఉన్నారు అని అంటే ఇప్పుడు ఓడలో ఉన్నటువంటి వారెంతమంది? నోవాహు, ఆయన భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు. ఈ నెఫీలీయులు వీళ్ళ నుంచే రావాలి. చూద్దాం, నిజంగా వీళ్ళ నుంచే వచ్చారా అనటానికి సమాధానం మనం చూడగలిగితే నోవాహు కుమారులు ముగ్గురు. ఒకరు షేము, హాము, యాపేతు. జాగ్రత్తగా వినండి ప్రియులరా, నెఫీలీయులు తర్వాతను ఉండిరి అని బైబిల్ అంటుంది. ఇది ఎలా సాధ్యమైంది అన్నటువంటి ప్రశ్నకు సమాధానాన్ని మనం పరిశీలన చేస్తున్నాం. ఇది ఎలా సాధ్యమనంటే నోవాహు కుటుంబీకులలో నుంచే వచ్చి ఉండాలి. నోవాహు కుటుంబీకులలో నుంచే ఈ నెఫీలీయులు పుట్టి ఉండాలి. చూద్దాం, నోవాహు కుమారులు ముగ్గురు, షేము, హాము, యాపేతు. ఇప్పుడు మన వాక్యానికి ఆధారము హాము వంశాన్ని చూద్దాం. రెండవ కుమారుడైనటువంటి హాము. హాముకు నలుగురు కుమారులు. ఒకరు కూషు, రెండు మిస్రాయిము, మూడు పూతు, నాలుగు కనాను. ఆదికాండం 10వ అధ్యాయము 6వ వచనంలో ఈ విషయం ఉంటుంది. ప్రియులరా, జాగ్రత్తగా వినండి. తర్వాతను నెఫీలీయులు ఉన్నారు అని చెప్పటానికి వాక్యాధారము హాము వంశంలో నుంచే వచ్చి ఉండాలి, అది నిర్ధారించుకుందాం. ఇప్పుడు హాము కుమారులలో మొదటి కుమారుడు కూషు. కూషు కుమారుణ్ణి మనం ఆలోచించగలిగితే కూషు కుమారుడు నిమ్రోదు. ఈయన పరాక్రమము గల వేటగాడు అని బైబిల్ మనకు తెలియచేస్తుంది. అంటే దేహదారుఢ్యము కలిగిన వాడు, బలవంతుడు, బలమైన వాడు అని బైబిల్ నిర్ధారిస్తుంది. ఎవరు? నిమ్రోదు. కనుకే ఈయన రాజుగా రాజ్య పరిపాలన చేశాడు. పరాక్రమశాలి కాబట్టే పట్టణాలను కట్టగలిగాడు. బైబిల్లో రాజ్యపాలన సాగించిన మొట్టమొదటి రాజుగా పేరు గడించిన వ్యక్తి ఎవరు అంటే నిమ్రోదే. ఈయన దేహదారుఢ్యము కలిగిన వాడు, బలమైనటువంటి వాడు గనుక నెఫీలీయుడు అని మనము నిర్ధారించవచ్చు. ఇక హాము కుమారులలో కనానును గూర్చి ఆలోచన చేద్దాం. కనానుకు ఇద్దరు కుమారులు, సీదోను, హేతు. హేతు కనాను దేశాన్ని పాలించినట్లు, కనాను దేశంలో కిర్యతర్బా లేక హెబ్రోను పరిపాలన చేసినట్లు మనము చూస్తాము. ఆదికాండం 23వ అధ్యాయము మొదటి వచనంలో ఈ వాక్యాన్ని మనం చూస్తాం. ఈ యొక్క వ్యక్తి అనాకీయులకు మూల పురుషుడు అని కూడా మనము నిర్ధారించవచ్చు. అనాకీయులకు మూల పురుషుడు అని చెప్పవచ్చు. ఎందుకంటే అర్బా అన్నటువంటి వ్యక్తి ఈ యొక్క కనాను దేశాన్ని పరిపాలించాడు. యెహోషువ 15వ అధ్యాయము 13వ వచనం. ప్రియులరా, ఆ దినములలో కూడా ఉండిరి అన్నటువంటి వాక్యాన్ని మీరు మనసులో పెట్టుకొని వాక్యాన్ని వినండి. జలప్రళయము తర్వాత నెఫీలీయులు ఎలా వచ్చారు అన్నటువంటి ప్రశ్నకు హామ కుమారుడైనటువంటి కూషు, కూషు కుమారుడు నిమ్రోదు, ఈయన నెఫీలీయుడు. అలాగే హామ కుమారులలో నాలుగో కుమారుని యొక్క సంతానం అనబడిన నలుగురిలో హేతు అన్నటువంటి వ్యక్తి కనాను దేశాన్ని పరిపాలన చేశాడు. ఈయన తర్వాత అర్బా అన్నటువంటి వ్యక్తి కనాను దేశాన్ని పరిపాలన చేశాడు. ఈ వ్యక్తి అనాకీయులకు మూల పురుషుడు అని వాక్యము తెలియచేస్తుంది. యెహోషువ గ్రంథం 15వ అధ్యాయము 13వ వచనంలో ఈ సంగతిని మనం చూస్తాం. అనాకీయులకు మూల పురుషుడు అర్బా. ఇలా ఈ అనాకీయులు నెఫీలీయుల వంశము నుండి వచ్చినటువంటి వారే అనాకీయులు. వీళ్ళు అక్కడ నెఫీలీయుల సంబంధి అయిన అనాకు వంశపు నెఫీయులను చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమి అని 33వ వచనం మనకు తెలియచేస్తుంది. అనగా అనాకు వంశము అర్బా అన్నటువంటి వ్యక్తి ద్వారా వచ్చింది. అంటే అనాకీయులకు అర్బా మూల పురుషుడు. ఈ అర్బా కనాను దేశాన్ని పరిపాలన చేసినటువంటి వ్యక్తి. మరో విషయాన్ని నేను మీకు తెలియచేస్తాను. అనాకీయులు ఉన్నటువంటి ప్రదేశాలలో యెహోషువ కనాను యాత్రలో దేశాలను జయించుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో యెహోషువ స్వాధీనపరుచుకున్నటువంటి ప్రాంతాలలో కొన్ని ప్రాంతాలను మనం చూద్దాం. ఆ కాలమందు యెహోషువ మన్యదేశములోను, అలాగే కిద్రోనులోను, దెబీరులోను, అనాబోతులోను, యూదా మన్యములోను ఇశ్రాయేలీల మధ్య ఉన్నటువంటి అనాకీయులను నాశనం చేశాడు అని యెహోషువ గ్రంథం 11వ అధ్యాయము 21వ వచనంలో మనం చూస్తాం. ప్రియులరా, అనాకీయులు నెఫీలీయులు. నెఫీలీయులు అనగా ఉన్నత దేహము కలిగిన వారు, బలమైన దేహదారుఢ్యము కలిగిన వారు. ఈ అనాకీయులు అర్బా సంతతి వారు. అర్బా కనాను యొక్క సంతానంలో నుంచి వచ్చినటువంటి వారు. కనాను హాము వంశీయుడు. హాము కుమారులలో నాలుగో వాడే కనాను. జాగ్రత్తగా వినండి ప్రియులరా. ఇప్పుడు యెహోషువ నాశనము చేసినటువంటి ప్రాంతాలలో ఉన్న అనాకీయులందరూ నాశనమయ్యారా అంటే లేదు, కొంతమంది మిగిలారు అని అదే యెహోషువ గ్రంథం 11వ అధ్యాయము 22వ వచనం మనకు తెలియచేస్తుంది. అయినప్పటికీ కొంతమంది మిగిలి ఉన్నారు. అందులో గాజా అనువారు పట్టణంలో ఉన్నారు. అలాగే గాతు అన్నటువంటి పట్టణంలో ఉన్నవాళ్ళు, అష్డోదు అన్నటువంటి పట్టణంలో ఉన్నవాళ్ళు మిగిలిపోయారు. అంటే వీళ్ళను విడిచిపెట్టాడు యెహోషువ. ఇప్పుడు ఈ విడిచిపెట్టబడినటువంటి ప్రాంతాలలో ఉన్న అనాకీయులు, నెఫీలీయులు, ఈ యొక్క విడిచిపెట్టబడినటువంటి ప్రాంతాలలో గాతు ప్రాంతానికి చెందినవాడు గాతీయుడైనటువంటి గొల్యాతును చూస్తాము మనము. ఈ గొల్యాతు ఫిలిప్తు దండులో నుంచి దావీదు మీదకి యుద్ధం ప్రకటించినటువంటి వ్యక్తి. జాగ్రత్తగా గమనించండి ప్రియులరా. గొల్యాతు నెఫీలీయుడు అని చెప్పటానికి స్పష్టమైనటువంటి ఆధారాలను మనం చూస్తూ వస్తూ ఉన్నాం. గాతు అన్నటువంటి ప్రాంతంలో నివాసం చేసిన వాడు గాతీయుడు, గాతు వంశానికి చెందినవాడు గొల్యాతు. ఈ గొల్యాతు బలమైన దేహదారుఢ్యము కలిగిన వాడు అని చెప్పటానికి ఆయనను గూర్చి బైబిల్ ఏం చెప్పింది అంటే, 6 మూరల జానడు కలిగిన వ్యక్తి, 6 మూరల జానడు ఎత్తు. ఈయన నెఫీలీయుడు, ఈయన భారీ దేహము కలిగిన వాడు. కనుక ప్రియులరా, నెఫీలీయులు తర్వాతను ఉన్నారు. అంటే జలప్రళయము తర్వాత కూడా ఉన్నారు. వారు కాలక్రమేణా ఇలా వస్తూ ఉన్నారు. ఈ నెఫీలీయులు దావీదు కాలములో కూడా ఉన్నారు అని మనము ఈ గొల్యాతును బట్టి చెప్తూ ఉన్నాం. దేవుడు ఈ కొద్ది మాటలు మన హృదయాలలో దీవించును గాక. ఆమేన్.